ఏదైతే మనము అక్కడ అది మొత్తం ఇంజనీరింగ్ ప్లాన్ తోటి వస్తుంది కదా సార్, ఒకసారి ప్లాన్ తెప్పిస్తే ఒరిజినల్ అక్కడ చూసి ఏదైతే మన టెన్ పర్సెంట్ జీపీ గిడత వచ్చింది ఉంటుందో అది ఒకసారి ఫెన్సింగ్ చేసి ఇస్తే బాగుంటుంది సార్. లేకుంటే మొత్తం కబ్జాలు అయిపోతున్నట్టు తెలిసింది. మీరు ఒకసారి వచ్చి ఆ టెన్ పర్సెంట్ ఎక్కడ ఉందో చూపిస్తే దానికి
ఆరు వందలు
అలాగే ఇక్కడ మేము ఆరు వందల నలభై ప్లాట్లు ఇవ్వడం జరిగింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా మేము ఇంకోటి మెమోరాండం ఇవ్వదలుచుకున్నాము. ఎందుకంటే టెన్ పర్సెంట్ గుడి బడి వాటి కొరకు టెన్ పర్సెంట్ తీయడం జరిగింది. మరి ఆ టెన్ పర్సెంట్ ఎక్కడెక్కడ ఉన్నాయి మాకు ఎంఆర్ఓ ద్వారా గుర్తించాలని చెప్పేసి మరి మరి మేము ఎంఆర్ఓ కోరుతున్నాము. ఇది సాధ్యమైనంతగా త్వర చేస్తే మేము కూడా వాళ్ళకు లేని వాళ్ళ కులాలకు మరి ఇచ్చుడా లేకుంటే లేని వాళ్ళకు ప్లాట్లు ఇచ్చుడా అనేది జరుగుతాయి. ఇవన్నీ మీరు దయచేసి ఎంఆర్ఓ గారు కూడా దీని మీద స్పందించి ఈ మన ఏదైతే సిక్స్ ఫార్టీ ప్లాట్లు ఇచ్చిందో దాంట్లో టెన్ పర్సెంట్ మీరు ప్రతి దాన్ని గుర్తించాలా. మరి అది గుర్తించకపోతే కూడా మేము పెద్ద ఎత్తున గాంధీ దగ్గర మా ముప్కాల్ మా మండల కేంద్రంలో గాంధీ దగ్గర బీజేపీ పార్టీ పైన నిరసన వ్యక్తం నిరసన తెలియజేస్తామని మరి మరి చెప్పడం జరుగుతున్నది.
అయితే ఇంకా పెద్ద వాన పడితే ఇంకేంది ఇక ఇలా పరిస్థితి మొత్తం ఇల్లు
ఘోరంగా
బాగా అధ్వానంగా ఉన్నాయి,
కదవాలన్నది ఇల్లు మీద పెద్ద వాన పడితే ఇళ్ళల్లో వస్తాయి నీళ్ళు.
ఇళ్ళకి వస్తాయి. మళ్ళా
ఎట్టను పోతాం చెప్పు, మాకేం లేకనే ఈ అడవిలో కట్టుకున్నాము. ఉన్న ఇల్లు ఎందుకు కట్టుకుంటారు? లేని మా ఇల్లు కట్టుకునేటోళ్ళము.
వచ్చి ఉన్న సమస్య చెప్పమ్మా.
ఇవేనా మీ డ్రైనేజ్? ఇదేనా?
మొత్తం ఇవే, ఎక్కడ చూసినా నీళ్ళు ఆగిపోతాయి.
అలా కనిపిస్తలేదా?
చేస్తాము చేస్తామంటారు, ఒక్కరు కూడా వచ్చి ఏం చెయ్యరు చెయ్యరు.
ఈ నీళ్లు వాటర్ వెళ్ళిపోయేటట్లు చూడాలా.
నీ వాటర్ వెళ్ళిపోవు.
ఈ దోమలకు వాటరు గుడిసెలలో వస్తాయి.
మేము అడవిలో ఉన్నట్టున్నాము, మాకేం అందుబాటులో లేవు. మాకు రోడ్లు కావాలా,
కరెంటు.
కరెంటు కావాలి. మూల మీద లైట్ లేదు.
ఇప్పుడు మేము ముప్కాల్ గ్రామంలోని ఇందిరమ్మ కాలనీలో ఉన్నాము. ఇక్కడ పరిస్థితులు చూస్తే ఆడోళ్ళు మహి మహిళలకు మొత్తం ఏడుసుడు, రోజు ఏడుసుడే.
ఏం సవలతు లేదు ఇటు. ఇక నీళ్ళు లేవు, ఏం లేవు, రోడ్డు లేదు,
ఇళ్ళకు రోడ్ లేదు, డ్రైనేజ్ లేదు, ఇళ్ళకు పాములు వస్తున్నాయి. మొత్తం ఏడ చూసినా జంగల్ లెక్కన ఉన్నది.
మొత్తం నీళ్ళే.
అదే మొత్తం చెట్లున్నాయి, పాములు రాకపోతే ఏమొస్తాయి చెప్పు.
ఇప్పుడు ఇల్లు ఇల్లు ట్యాక్స్ కడుతురు, నల్ల ట్యాక్స్ కడుతురు, అన్నీ కడుతురు.
పదేళ్ళ
వీళ్ళకి ఏం సౌకర్యాలు మాత్రం ఏం లేవు. వీళ్ళ వీళ్ళు ఎట్లుంటున్నారో కానీ ఇక వీళ్ళకు పాపం వీళ్ళని పట్టించుకుంటున్న వాళ్ళు మరి ఏంది మరి అధికారులు ఏం చేస్తారు, నాయకులు ఏం చేస్తారు?
ఏం చేస్తావు, మాకు దేవుడే దిక్కు.
ఇప్పటికైనా వీళ్ళ బాగా
ఇవి లేవు ఇక్కడ, ఏ కొంచెం నీళ్ళు అయిపోయినాయా అక్కడ అటు పోనే పోరాదు. అక్కడ మాట ఇక్కడ మీటే.
ఇది పా-
అక్కడికెంచి పోదామంటే అటు నీళ్ళు
గడ్డి గిన్న జామ అయిపోయింది అనుకో, వాటర్ అంతా ప్యాక్ అయిపోతుంది మొత్తం నీళ్ళల్లో.
మాకేం లేకనే కదా అటు కట్టుకున్నది.
పాత అధికారులు ఇట్లా ఇంతవరకు ఎవరు రాలేరా? ఏ పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా?
వస్తారు చేస్తామంటారు అంతే అన్న, ఇంకేం లేదు ఇక మళ్ళా.
ముప్కాల్ మండల కేంద్రంలో అయినటువంటి ఇందిరమ్మ కాలనీలో మేము బీజేపీ పార్టీ తరపు నుంచి పాపం సమస్యలు బాగా ఇబ్బందిగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. అందులో ముఖ్యంగా ఇక్కడ చూసేసరికి పరిస్థితి పాపం బా గతంలో పది సంవత్సరాల క్రితం ఇందిరమ్మ కాలనీ ఆరు వందల నలభై ప్లాట్లు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది. దాన్ని ఇక్కడికి వచ్చి చూసేకల్లా పది సంవత్సరాలలో ఇక్కడ డెవలప్మెంట్ లేదు. వాళ్ళు పాపం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇక్కడ ఒక డ్రైనేజ్ వ్యవస్థ లేదు, కరెంటు వ్యవస్థ లేదు, మళ్ళీ రోడ్ల వ్యవస్థ లేదు. వాళ్ళకు ఇక్కడ చూస్తే ఇక్కడ ప్రతి పాములు కానీ ఏమొస్తో ఏం జరుగుతుందో ఏమవుతుందో అని భయాందోళనకు గురవుతున్న పరిస్థితి ఏర్పడుతుంది. ఈ వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు జీపీకి ఇక్కడ ట్యాక్స్ కట్టడం జరుగుతుంది. అలాగే వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ కూడా డబ్బులు కూడా ఇవ్వడం జరిగిందని చెప్పేసి వాళ్ళు వాళ్ళ వాళ్ళు చెప్పడం జరుగుతున్నది. ఇది జరిగినా కానీ కనీసం ఒక బల్బులు సరిగ్గా రావడం లేదట. మరి అదే అదేవిధంగా పోవడానికి ఇప్పుడు మొత్తం వాటర్ స్టోరేజ్ అవుతుంది, ఎక్కడెక్కడ గుంతలు ఏర్పడుతున్నాయి. కనీసం గ్రామ పంచాయతీ సిబ్బంది వాళ్ళు ఒక ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు ఈ రోజులు అంటే అధికార పాలన జరుగుతున్నది కాబట్టి గతంలో నాయకులు ఉండి మరి నాయకులు ఎందుకు చలించలేరు, నాయకులు ఎందుకు పట్టించుకోలేరు? మరి ఇప్పుడు అధికారులు కూడా ఎన్ని రోజులు వస్తున్నది, వర్షాకాలం ఎంత తీవ్రత అవుతున్నది, ప్రభుత్వం ఏమో చేయాలా చేయాలా.